లోన్ పట్టాలు ఇచ్చాం కదా, పట్టా లేదా నీకు? లేకుంటే స్థలం ఇచ్చి ఇల్లు కూడా ఇస్తాను, సరేనా? డైరెక్ట్ ఇంకా కొత్తవి రాలేదు, వచ్చిన తర్వాత చేస్తాను. నీకేమ్మా?
పక్కనండి, మీరు పక్కన.
15,000 రూపాయల పెన్షన్ అనేది గుర్తుపెట్టుకోండి తల్లి. అంటే పరుపు మీద నుంచి మంచం మీద నుంచి లేయలేని వాళ్ళకు మాత్రమే ఇస్తారు. అవునా? నువ్వు వికలాంగురాలు అంటే పూర్తి అంటే మంచానికి పరిమితమై ఉండాలి. రోడ్డు మీద దాన్ని ఇంట్లో కూర్చోబెట్టినారు. ఇంకా ఇప్పుడు కూడా సిగ్గు రావడం లేదు. ఏదో సోషల్ మీడియా ఉంది కానీ విపరీతంగా పెట్టేస్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ నాయనకు కూడా ఇచ్చినాను చెక్కు, ఈరోజు చెక్కు నెంబర్తో సహా ఇస్తా, నీ బ్యాంక్ అకౌంట్ కూడా తీస్తా, అవునా? నీ చెక్కు పాస్ అయిందా లేదా అని అందరికి చూపిస్తా. అప్పుడు నువ్వు ఏ మొగం పెట్టుకుంటావో సోషల్ మీడియాలో పెట్టుకో. అంతేగాని బుద్ధి లేని కూతలలో కూర్చుకుంటే ఎవరి ప్రజలు వాళ్ళు లబ్ధి పొందేవాడికి వాడు సంతోషంగా ఉన్నాడు. 50,000 ఖర్చు అయితే 20,000 20,000 25,000 తెచ్చిస్తున్నాము. 1,00,000 రూపాయలు ఖర్చు అయితే మొన్న ఒక పేషెంట్కి అయితే దగ్గర దగ్గర 48 లక్షలు ఖర్చు అయింది. 48 లక్షలు ఖర్చు అయితే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది, అవునా? ముఖ్యమంత్రి గారు ఎంత ఉదార ఉదయంతో దగ్గర దగ్గర 18 లక్షల రూపాయలు ఇచ్చినారు. ఏమైనా సాధ్యమా? అంత సాయం నువ్వు నీ మొత్తానికి 5 ఏళ్ళు కల్పించిండు, 5 సంవత్సరాలు కలిపి అందరికి కలిపి కూడా ఇచ్చిండారు మీరు దరిద్రులు. ఒక్కటే వ్యక్తికి ఇచ్చినాడు మా ముఖ్యమంత్రి గారు. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇంకా మీరు ఎవరు ఉంటే తేంటి అప్లికేషన్ మీరు కూడా చేయిస్తా, ఏ అభ్యంతరం లేదు. ఇంతకుముందు చేయించినాం కదా, అవునా? మీ అప్లికేషన్లో మీ పార్టీ వాళ్ళు ఉంటే తీసుకురా, ఇప్పుడు ఇస్తున్నాం కదా, పథకాలు అందరికీ ఇస్తున్నాం కదా, అవునా? చేయించుకో. మంచి పనులు చేసేదానికి సహకరించకపోయినా పర్వాలేదు, అనవసరమైన కామెంట్స్ చేయకండి. ఒకసారి రెండుసార్లు మంచిగా చూస్తాం, తర్వాత మీకు పంగ పట్టే కార్యక్రమం కూడా చేస్తాను నేను, అది కూడా తెలుసుకోవాలా. మంచి పనులు చేస్తున్నాము, ఎక్కడైనా తప్పు జరుగుతుంటే చూపించండి అని చెప్తున్నాము, పార్టీలకు అతీతంగా సేవలు చేస్తున్నాము, పని చేస్తున్నాము. అంతేగాని తప్పుడు కూతలు కూసి మీరు ఏదో ప్రజలను మభ్యపెట్టి ప్రజలను తప్పుదారి పట్టినా ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు, ప్రజలు అన్నీ తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ మాకు అవకాశం ఇచ్చారు, మంచి పరిపాలన. అదే కార్యక్రమం మేము చేస్తున్నాము, ఇవి చేస్తూనే ఉంటాం, మీరు అరుచుకుంటూనే ఉంటారు, నాకు తప్ప మీకు ఏం చేత కాదు. ఇప్పటికైనా మార్చుకోండి మీ పద్ధతులు, కరెక్ట్ కాదని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అంటే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ప్రత్యేకంగా శ్రీశైలం నియోజకవర్గానికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇలాగే మన ప్రభుత్వం కంటిన్యూగా ప్రజలకు అందరికీ సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you.